నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఇచ్చిన సూచనల మేరకు మాజీ డిప్యూటీ స్పీకర్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాస్ తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో వేదవ్యాస్తో ఎమ్మెల్సీ భూమిరెడ్డి, రామ్ గోపాలరెడ్డి తదితరులు పాల్గొన్నారు. జిల్లా స్థాయిలో అవనిగడ్డ గవర్నమెంట్ హైస్కూల్లో బాలికలకు జరిగిన చదరంగం పోటీల్లో గిలకలదిండి మున్సిపల్ హైస్కూల్ విద్యార్థిని కొక్కిలిగడ్డ జ్ఞానేశ్వరి రన్నర్గా నిలిచింది. ఈ సందర్భంగా జ్ఞానేశ్వరిని హెచ్ఎం రత్నప్రభ, టీచర్లు కోలా వెంకటేశ్వరరావు, పీటీ లేళ్ల అశోక్, అంకాని శేషుబాబులు అభినందించారు. మద్యం ధరలపై తప్పుడు ప్రచారం చేస్తే సహించేది లేదని రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మంగళవారం ఇక్కడ మీడియాతో మాట్లాడారు. మద్యం షాపులు కేటాయింపు, బ్రాండ్ల పునరుద్ధరణలో పారదర్శకంగా చేయడాన్ని చూసి మాజీ సీఎం జగన్ రెడ్డి ఓర్వలేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారన్నారు. హామీ మేరకే పద్నాలుగు శాతం మార్జిన్ను అమలు చేశామన్నారు. వైసీపీ కాలంలో మద్యం డిపోలను తాకట్టు పెట్టి అప్పులు చేశారన్నారు. కల్తీ మద్యంతో ఎంతమంది ప్రాణాలను హరించారో అందరికీ తెలుసన్నారు. కూటమి ప్రభుత్వం మద్యం పాలసీని పారదర్శకంగా అమలు చేస్తుందన్నారు. తొంభై వేల దరఖాస్తులు వచ్చాయని, వీటి వల్ల ప్రభుత్వానికి పద్దెనిమిది వందల కోట్ల ఆదాయం వచ్చిందన్నారు. జిల్లా కలెక్టర్ల సమక్షంలో లాటరీ నిర్వహించి పారదర్శకంగా షాపులు కేటాయించారన్నారు. ప్రభుత్వ ఖజానాకు నష్టం వస్తుందన్న మాట నిజం కాదన్నారు. ప్రభుత్వానికి ఏటా వంద కోట్ల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉందన్నారు. గీత కార్మికులకు ఇచ్చిన హామీ మేరకు మూడు వందల నలభై షాపులు కేటాయించామన్నారు. త్వరలో నవోదయ రెండు సున్నా కార్యక్రమాన్ని ప్రారంభిస్తామన్నారు. సారా రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తయారు చేయడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నామన్నారు. ఈ మేరకు పిడి యాక్టు కేసులు నమోదు చేశామన్నారు. భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకుల్లో ఒకరు, అంత్యోదయ సిద్ధాంతకర్త పండిట్ దీనదయాళ్ ఆశయాలు నెరవేర్చాలని బీజేపీ నాయకులు ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి అన్నారు. మంగళవారం దీనదయాళ్ వర్ధంతి సందర్భంగా పార్టీ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో దీనదయాళ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డు ఏఎస్పీ సాయన సుశీల్రావు, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, విన్నకోట సుబ్బారావు, హిమశేఖర్, చలమలశెట్టి మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. లైలా సినిమా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ నెల పద్నాలుగున రిలీజవుతుందని లైలా సినిమా హీరో విశ్వక్సేన్ అన్నారు. ఏజే కళాశాలలో హెలికాప్టర్ ఎక్కే ముందు మీడియాతో మాట్లాడారు. ఈ సినిమాకు ఎన్నో అడ్డంకులు వచ్చాయని, మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని మొక్కుకుందామనుకున్నామని, దీనిలో భాగంగా మోపిదేవి వచ్చారన్నారు. లైలా సినిమాలో ఎటువంటి పొలిటికల్ సెగ్మెంట్ లేదన్నారు. కానీ కొందరు విమర్శించడం సరికాదన్నారు. ఈ సినిమాకు వెయ్యి మంది పనిచేశారన్నారు. రెండుంపావు గంటల సినిమాలో గంట సేపు లేడీ గెటప్లో కనబడతానన్నారు.
రావడం జరిగింది. నైట్ నుండి కూడా, నిన్నటి నుండి కూడా రకరకాల అడ్డంకులు వచ్చినా కూడా అసలు స్వామి గారు మేము రావాలని డిసైడ్ అయినట్టు.
ఈ సినిమాకు లక్ష ట్వీట్లు వచ్చాయి కదా అని విలేకరులు అడగ్గా ఫ్రస్ట్రేషన్ తీర్చుకునేందుకు ట్వీట్లు చేశారన్నారు.
సో బ్రహ్మాండమైన దర్శనం జరిగింది and definitely very powerful temple అని తెలుసు నాకు.
యువత cinema చూసి ఎంజాయ్ చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో బండి విజయ్ తదితరులు పాల్గొన్నారు.
సో రిలీజ్ కూడా మాకు ఏమి కొంచెం అడ్డంకులు అటు ఇటు అయినా కూడా I think God is with us. మేము కష్టపడ్డ వాళ్ళకి ఏం జరగాలో అదే జరుగుతుంది అనుకుంటున్నాం. మేము హానెస్ట్గా సినిమా తీసినాము. సో బయట ఏ ఇష్యూ జరిగినా I I don't think so anything will stop the film. So cinema గెలుస్తుంది ఆబ్వియస్లీ, అండ్ తప్పు ఎవరిది లేదు కాబట్టి definitely truth will win. And ఇక్కడికి వచ్చినందుకు Anudeep thank you so much. Is very dear friend of mine. చాలా చాలా బాగా చూసుకున్నాం వచ్చి వెళ్తున్నప్పుడు దాకా. So nothing political, definitely very close friend of mine. So ఇంకా తిరిగి హైదరాబాద్ వెళ్తున్నాం. రేపు ఎల్లుండి కూడా కొన్ని ప్రమోషన్స్ తీసుకొని ఫోర్టీన్త్ రోజు గ్రాండ్ రిలీజ్ అవుతుంది సినిమా.
సార్, ఈ సినిమాలో మీరు త్రీ అవర్స్ మూడు గంటల పాటు లేడీ గెటప్ లో కనిపిస్తారు అంటున్నారు సార్, అది ఎలా ఎలా రెడీ అవుతుంది అదే సినిమాలో?
మూడు గంటలు రెడీ అవుతుండే అన్న సినిమా.
ఓకే ఓకే.
సినిమా ఉన్నదే రెండు గంటలు, మూడు గంటలు
మూడు గంటల పాటు రెడీ అలా అలా లేడీ క్యారెక్టర్ కి త్రీ అవర్స్ పాటు మీరు కష్టపడ్డారు.
లేడీ క్యారెక్టర్ అడ్డపడ్డ అదే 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 సినిమా సినిమాలో కనిపించేది గంటం పావు అమ్మాయి గెటప్ ఉంటుంది.
అదే అదే సార్. ఓకే ఓకే సార్, ఇంకోటి మన
ఈ నూట యాభై గొర్రెలు ఇది అంటున్నారు కదా సార్, దాని నూట యాభై గొర్రెలు పదకొండు గొర్రెలు అన్నారు కదా.
అది చెప్పినాం కదా నిన్న, దానికి ప్రెస్ మీట్ పెట్టి ఆల్రెడీ ఇచ్చాం కదా.
అంటే పొలిటికల్ టచ్ అనేది లేదంటారు ఈ మూవీ అసలు ఏమి?
లేదు అసలు లేదు లేదు అది నిన్న క్లియర్ గా నేను మెన్షన్ చేశాను.
ఇంకోటి సార్, మీ మూవీకి లక్ష ట్వీట్ల దాకా వచ్చినాయి అనేసి అన్నారు, దాని మీద మీరు ఎలా ఎలా స్పందిస్తున్నారు ఏంటి అసలు దాన్ని?
అవును నిన్న స్పందించిన సార్ దానికి, మళ్ళా స్పందించమంటే ఇంకా అది డెఫినెట్ డెఫినెట్ వచ్చాను.
ఇక్కడ మాకు చెప్పండి సార్, ఎందుకంటే ఇక్కడ మాకు వచ్చారు కదా అది.
డెఫినెట్లీ అది మా బాధ్యత కాదు. ఎవరు మాట్లాడినా కూడా సినిమాలో వెయ్యి మంది పనిచేస్తారు, పలానా పలానా వాళ్ళు వాళ్ళ పదజాలన అనేది మా రెస్పాన్సిబిలిటీ కాదు. అండ్ డెఫినెట్లీ జనాలు కూడా అది అర్థం చేసుకుంటారు, అందరికి కూడా తెలుసు that is not our problem and that is not our thing, but still we apologized. So I don't think so anything will stop the release.
Cinema ఎలా ఉండిపోతుంది సార్ మామూలుగా?
సినిమా బ్రహ్మాండంగా మీ స్ట్రెస్ అంతా పక్కన పెట్టి నవ్వుకో నవ్వుకోనీకే బ్రహ్మాండమైన cinema. And youth, especially youth అందరు కలిసి ఒక టూ రెండు పావు గంటలు థియేటర్ లో నాకు తెలిసి సైలెంట్ ఉండరు ఎవడు, ఏదో ఒకటి వాగుతా ఉంటారు అందరూ. ఎందుకంటే సినిమా చూస్తే నోరు ఆగదు, అట్లా కొంచెం మంచి యూత్ కాంటెంట్ ఉన్న సినిమా.
అన్న రొమాన్స్ ఉంటదా?
అదే వైసీపీ సోషల్ మీడియాలో బ్యాన్ చేయండి అది ఇది అని పోస్టింగ్లు పెడతారు ట్విట్టర్లో బాగా.
రొమాన్స్ రొమాన్స్
అవును
అవును, అది దాని మీద మీరేమంటారు అసలు?
ట్విట్టర్ కదన్నా అది, ఇంకా నేను కూడా ఎవరు అట్లా ఎవరి ఫ్రస్ట్రేషన్ జనాలు ఫ్రస్ట్రేషన్ చూపించుకునేదే ట్విట్టర్ లా.
దమ్కి కన్నా రొమాన్స్
అంటే మీరు ఫేమస్ అవ్వకూడదని మీ ప్రతి సినిమాకి ఏదో ఒకటి ఏదో ఒకటి రకంగా కాంట్రవర్సీ అని, అంటే ఒకటి రెండు మూడు అదే సార్, ఏదో ఒకటి అవుతుంది అంటే
సో ప్రతిదానికి ఏం కాదు కానీ మూడు నాలుగు మూడు నాలుగు సినిమాలకు ఒకసారి అవుతుంటది. ఏమో అది సుడి సుడిలో ఉన్నట్టుంది, అది
అన్న దమ్కి మించి ఉంటుందా సినిమా?
మంచిగా ఉంటుంది, దానికంటే మంచిగా ఉంటుంది.
రొమాన్స్ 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 ఉంటుందా?
రో రొమాన్సే ఉంటది నీకు.
బందరు మండలం పొట్లపాలెం పంచాయతీ పరిధిలోని కొత్తపూడి గ్రామంలో ఇటీవల ప్రమాదవశాత్తు జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన మాదిరెడ్డి సుబ్బరామయ్య కుటుంబానికి మంగళవారం చలమలశెట్టి చారిటబుల్ ట్రస్టు పక్షాన నిత్యావసర వస్తువులు, వంట సామాగ్రి, దుస్తులను బాధితులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్టు మేనేజర్ చలమలశెట్టి పాండురంగారావు, సభ్యులు పవన కుమార్ తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వం అగ్నిబాధితులను ఆదుకోవాలని పాండురంగారావు కోరారు. సమాజ హితం కోసమే దివ్యజ్ఞాన సమాజం ఆవిర్భవించిందని ఆల్కాట్ దివ్యజ్ఞాన సమాజం జాతీయ ఉపాధ్యక్షురాలు మాండలిక లక్ష్మి, విశాఖపట్నం అన్నారు. మంగళవారం machilipatnam దివ్యజ్ఞాన సమాజం ఆధ్వర్యంలో కృష్ణవేణి ఐటీఐ కళాశాల ప్రాంగణంలో మంగళవారం జరిగిన కార్యక్రమంలో లక్ష్మి ముఖ్యాతిథిగా పాల్గొని ప్రసంగించారు. దివ్యజ్ఞాన సమాజం సిద్ధాంతాలను విద్యార్థులకు తెలియచేయాలన్నారు. చలసాని సుబ్బారావు ఉన్న దివ్యజ్ఞాన సమాజం కార్యక్రమాలను చాలా చక్కగా నిర్వహించారని, సమాజానికి చెందిన సిద్ధాంతాలను బోధించారన్నారు. డాక్టర్ అనిబిసెంట్ ఆశయాలకు అనుగుణంగా దివ్యజ్ఞాన సమాజం పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ గౌరవాధ్యక్షుడు, ప్రముఖ ఆడిటర్ సి శేషాచార్యులు, అధ్యక్షుడు లంకిశెట్టి బాలాజీ, కార్యదర్శి కొత్తగుండు రమేష్, రిటైర్డు లెక్చరర్ సవరం వెంకటేశ్వరరావు, కోశాధికారి ఎం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. machilipatnam కార్తికేయ సేవా ట్రస్టు ఆధ్వర్యంలో మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తైపూసం కావడి సేవ మహోత్సవం వైభవంగా జరిగింది. జిల్లా పరిషత్ సెంటర్లోని వినాయకుడి ఆలయం నుంచి బయలుదేరి ఊరేగింపుగా కావడిలతో భక్తులు రాబర్జసన్ పేట రామలింగేశ్వర స్వామి దేవాలయం వరకు తరలివచ్చారు. ఈ కావడి సేవలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని స్తుతిస్తూ మేళతాళాలతో భక్తులు పాటలు పాడుతూ నృత్యం చేస్తూ పాల్గొన్నారు. వందలాది భక్తులు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుడివాడ ప్రణావశ్రమంకు చెందిన స్థైర్యానంద సరస్వతి స్వామి భక్తులనుద్దేశించి అభిభాషణం చేశారు. స్వామివారి లీలా విశేషాలపై ప్రసంగించారు. అనంతరం రామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. మేకవానిపాలెంలో వేంచేసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక అర్చనలు జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. గూడూరు మండల పరిధిలోని పోలవరం గ్రామంలో స్నేహిత కలంకారీ యూనిట్ వద్ద హెచ్సెల్ ఫౌండేషన్ సహకారంతో వాసవ్య మహిళా మండలి ఆధ్వర్యంలో మంగళవారం కొత్త రకాల డిజైన్లు, ఎర్త్ కలర్స్, ఫ్యాబ్రిక్ రంగులు అద్దె విధానంపై శిక్షకులు ఎక్కల పీతాంబరధరరావు తెలియజేశారు. చేనేత జౌళి శాఖ ఫీల్డ్ ఆఫీసర్ సుధీప్ కుమార్ కలంకారీ కార్డులు, ట్రైనింగ్, ఎగ్జిబిషన్, రుణాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కారుపర్తి శ్రీనివాసరావు, వాసవ్య మహిళా మండలి సభ్యులు లక్ష్మణ్, హాసిని, కలంకారీ ఆర్టిసన్స్ తదితరులు పాల్గొన్నారు. పెడన పట్టణంలో జరుగుతున్న దేవాంగుల కులదైవం శ్రీ చౌడేశ్వరీ దేవి ఉత్సవాలను పురస్కరించుకుని మంగళవారం తెల్లవారుజామున అగస్తేశ్వర ఆలయం వద్ద ఆన పూజ చేశారు. వందలాది మంది దేవాంగులు మేళతాళాలు, బాణాసంచా కాల్పుల నడుమ బ్రహ్మపురంలోని చౌడేశ్వరీ దేవి ఆలయం నుంచి ఊరేగింపుగా బయలుదేరి అగస్తేశ్వర స్వామి ఆలయం వద్దకు చేరుకున్నారు. భక్తులు పారవస్యంతో ఖడ్గాలు చదువుతుండగా ఆలయం ఎదుట ఆనకట్టారు. ఈ ఆనకు ఊటుకూరి ఏకానాథ్ సుధీర్ కుమార్, హేమకనకదుర్గనాగవాణి దంపతులు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఏడు పదుల వయస్సు దాటిన జాతీయ స్థాయిలో జరుగుతున్న పలు అథ్లెటిక్స్ పోటీలలో బందరు క్రీడాకారిణి తన ప్రతిభను ప్రదర్శిస్తున్నారు. బందరు సర్కారు తోటకు చెందిన తోట విజయకుమారి రాజస్థాన్ ఆల్వాల్లో ఎనిమిదవ తేదీన జాతీయ స్థాయిలో జరిగిన అథ్లెటిక్స్ పోటీలలో నాలుగు పతకాలు గెలుచుకున్నారు. నలభై నాలుగవ జాతీయ స్థాయి అథ్లెటిక్స్ పోటీలలో లాంగ్ జంప్, హేమర్, రెండు వందలు మీటర్ల పరుగుపందెం, షాట్పుట్ పోటీలలో ద్వితీయ బహుమతులు సాధించారు. ఈ సందర్భంగా తోట విజయకుమారిని మంత్రి కొల్లు రవీంద్ర అభినందించారు. బందరు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామంలో పోక్సో కేసులో నిందితులు ఇరువురుపై నేరం రుజువు కాకపోవడంతో కేసు కొట్టివేస్తూ నిందితులను విడుదల చేస్తూ కృష్ణాజిల్లా పోక్సో కోర్టు జిల్లా జడ్జి గాజుల వెంకటేశ్వరరావు మంగళవారం తీర్పు చెప్పారు. బందరు తాలూకా పెద్ద యాదర గ్రామ పరిధిలోని పదహారు సంవత్సరాల బాలికపై లైంగిక వేధింపులకు గురిచేశారని అదే గ్రామానికి చెందిన కంచర్లపల్లి సాయి ఇరవై రెండు మరియు అతని తల్లి కంచర్లపల్లి రజనీకుమారి ముప్పై ఎనిమిది పై బందరు తాలూకా పోలీసులు రెండు వేల పద్దెనిమిదిలో సెక్షన్ మూడు ఐదు నాలుగు డి రెండు తొంభై ఐదు వేల ఆరు మరియు పోక్సో చట్టం సెక్షన్లు పదకొండు పన్నెండు క్రింద క్రైమ్ నంబర్ నూట ఏడు బై రెండు వేల పద్దెనిమిదిగా కేసు నమోదు చేశారు. పోలీసులు నిందితుని అరెస్టు చేసి నిందితులపై ఛార్జీ షీట్ దాఖలు చేశారు. కేసు విచారణలో నిందితులపై నేరారోపణ తగిన సాక్ష్యాలు ప్రవేశపెట్టడంలో ప్రాసిక్యూషన్ విఫలం కావడంతో కేసు కొట్టివేస్తూ న్యాయమూర్తి గాజుల వెంకటేశ్వరరావు తీర్పు చెప్పారు. నిందితుల తరపున న్యాయవాదులు లంకిశెట్టి బాలాజీ, మద్దాల సువర్ణరాజు, కమ్మిలి విజయ్ కుమార్ వాదించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.